సగ్గుబియ్యం పౌడర్ అండి, కప్పు పోసుకుంటున్నా. ఇందులో రెండు కప్పులు పోసానండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు కప్పులు పోసానండి. నాలుగు కప్పుల వాటర్ పోసాను. కొంచెం వామ్ వేస్తున్నానండి. జీలకర్ర, అది కల్లుప్పు మిక్సీ పట్టిందండి, ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం వేస్తున్నా. మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎక్కువ అయితే తినలేము. కొంచెం వంట సోడా వేస్తున్నానండి. మరుగుతుంది కదండి. ఇప్పుడు సగ్గుబియ్యం పోస్తున్నానండి. చూడండి, ఓన్లీ సగ్గుబియ్యమేనండి, ఇందులో మరి ఏమి కలపలేదండి, ఓన్లీ సగ్గుబియ్యమేను.
ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది బీట్రూటు వడండి, అది బీట్రూటు వడియాలండి, అప్పడాలు బీట్రూట్ తోటి చేస్తున్నా. ఇలా చిక్కబడేంత వరకు కడ కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, అడుగు మాడిపోయిద్ది. ఇది చిక్కబడేంత వరకు హైలో పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేస్తున్నానండి. ఎంత వేసుకుంటే అంత మంచిదండి నువ్వులు, చాలా టేస్ట్ వస్తుంది. అప్పుడు తింటుంటే అన్నంలోకి, పప్పుచారులకు కానీ సాంబార్లకు కానీ ఎందులో తిన్నా సరే చాలా బాగుంటుందండి. ఇవి ఎక్కువ వేస్తే పంటికి తగులుతాయి కదండి, చాలా బాగుంటాయి. ఈ గంజిగా ఇంకా గట్టిగా అయితే ఫ్రెండ్స్ కొద్దిగా నీళ్ళు వేడి వేడి నీళ్ళు పక్కన పెట్టుకొని వేడి చేసి ఉంచుకొని అప్పుడు కొన్ని కలుపుకోవచ్చండి. గట్టిగా అయితే, నార్మల్గా ఉంటే అవసరం లేదండి, ఎట్టి పరిస్థితుల్లో గట్టి కాదు. ఒకవేళ అయితే కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదండి. చూడండి గంజి ఎలాగా ఇలాగ రావాలండి, ఇంకా ఉడకాలి. కలుపుతూనే ఉండాలండి, అడుగు మాడుతుంది లేకుంటే. ఇక్కడ మనిషి కదలకూడదండి, అటు ఇటు తిరుక్కుంటూ చేయకూడదు, ఎందుకంటే మాడిందనుకో టేస్ట్ మారుతుందండి. అందుకోసము బాగోవు, ఎంత కష్టపడి చేసినా కూడా మనం తిననీకి రావు. అందుకని పొయ్యి దగ్గరే ఉండాలి, ఎక్కడికి వెళ్ళొద్దండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. వాసన వస్తే తినబుద్ధి కదండి, పిల్లలు కూడా తినరండి, అంత ఇష్టంగా తినరు. బాగుంటే తినేదే కష్టం అండి పిల్లలు. కరివేపాకు వేస్తున్నానండి, కొత్తిమీర. మనము బీట్రూట్ తరిగి పెట్టుకున్నానండి చూడండి, ఇప్పుడు వేస్తున్నానండి.
కాస్త మంట పెద్దగా పెట్టి పక్కకి వెళ్ళామంటే అంతా మాడిపోయిద్దండి అంతా. చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇప్పుడు ముందుగాల దంచి పెట్టుకున్న అల్లం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నా. ఇది సరిపోకుండా కొంచెం అంత కారం వేస్తున్నానండి. మిరపకాయలు అయిపోయినాయి. చూడండి, ఇలా రావాలి గంజి. చూడండి, ఇలా చిక్కగా రావాలి. అప్పుడు అప్పడాలు ఇరగవండి. కరెక్ట్గా ఉడకాలి గంజి. ఉడకలేదనుకోండి అప్పడాలు ఇరిగిపోతాయి. జాగ్రత్తగా చూసుకోవాలండి.
క్యారెట్ గురించి క్యారెట్ తోటి చేశానండి అప్పడాలు. చూడండి ఎంత బాగున్నాయో, క్యారెట్ తోటి చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎలా వచ్చినాయో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ Lifestyle Saidamma. ఇవి వడ ఈ వడియాలు బీట్రూట్ అండి. బీట్రూట్, కొత్తిమీర ఇవన్నీ వేసాను ఇందులో. ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్, వేస్తున్నా చూడండి.
ఈ బీట్రూట్ వడియాలండి, ఈ బీట్రూట్ వడియాలండి చూడండి ఎంత బాగున్నాయో. బీట్రూట్ వడియాలు చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. క్రిస్పీగా వచ్చినాయి మంచిగా చూడండి. తింటున్నా, వావ్ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి బీట్రూట్ వడియాలు. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మీరు కూడా పిల్లలకి ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి మంచిది, ఎండాకాలం కదండి. Thank you.